હા મને અંતમાં പേര് આપો અનાતન ಅಂತન જ પાડ્યું ને લે આવી કિંદા மஞ்சு நெக்ஸ்ட் கேலி அண்ணா கேம் செய்ய ஓட்டு காதலா நீ எஸ் பலி டபா காங்கிரஸ் திப்பதே

భారీ ఎత్తున ప్రచారం జరిగింది యాక్చువల్గా చెప్పాలంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది ముఖ్యంగా మహిళల దగ్గర నుంచి అయితే చాలా పాజిటివిటీ కనిపిస్తుంది వాళ్ళే చెప్తురు అమ్మ మూడు నెలలు అయింది వచ్చి వేరే ప్ర వేరే వాళ్ళు వచ్చేసి చాలా నెగిటివ్ చెప్తురు కానీ మేము ఏమి వినట్లేదు వాళ్ళ మాటలు మూడు నెలల్లో ఏం చేయగలుగుతారు కొత్త సంసారం ఇది జర్ర ఇంకా మూడు నెలలు టైం ఇవ్వాలి వీళ్ళకి అని మేము అంతా కూర్చొని అనుకుంటున్నాం అనుకుంటున్నాము హండ్రెడ్ పర్సెంట్ చేతి గుర్తు కోటేసి మన ఎంపీ రెడ్డి గారిని భారీ ఎత్తున గెలిపిస్తామని వాళ్ళు మన మాకు అందరికీ మాటిచ్చిర్రు ఈ కార్యక్రమంలో వారి ఎత్తున చాలామంది పాల్గొన్నారు ముఖ్యంగా ప్రభాకర్ అన్న హర్నాథ్ అన్న చాలా గట్టిగా చేస్తున్నారు కాబట్టి అందరు ఇక్కడ ఎస్బీపల్లిలో మాత్రం చాలా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది అందుకే మహిళలందరికీ ఏం చెప్తున్నామంటే ఆరు నెలలు టైం ఇద్దాము మనకు తెలిసి ఇది కొత్త సంసారం అని చెప్పేసి ఆరు నెలల్లో మన ప్రభుత్వం ఏం చేస్తుందో చూడండి ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ ప్రచార ప్రచారంలో భాగంగా నిన్న నుండి ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది నిన్న కూడా పెద్ద ఎత్తున ఆదివారం కావడంతోనే నిన్న కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో మా ఎస్బీపల్లి గ్రామ ప్రజలు యువకులు పెద్దలందరూ పాల్గొనడం జరిగింది ఈరోజు కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొనడం జరిగింది మేము అందరూ కూడా అక్క చెప్పినట్టుగా ఇంతకుముందు ప్రతి ఒక్కరూ వాళ్ళకు వాళ్ళే డిస్కషన్ చేసుకుంటున్నారు ఓటర్స్ పదేళ్ళ నుండి వీళ్ళు ఏం చేయలేదు పదేళ్ళల్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా కట్టేయలేదు వంద రోజులు కాగానే ఇల్లు వేయలేదు అవి వేయలేదు అని అడుగుతున్నారు వీళ్ళకి ఏమైనా బుద్ధి ఉందా వాళ్ళు వంద రోజుల పరిపాలనలా రెండు నెలలు ఎలక్షన్ కోడే వచ్చింది ఆ ఎలక్షన్ కోడ్లో చేయలేకపోయారు కాబట్టి ఎలక్షన్ తర్వాత చేస్తారు అని చెప్పేసి పబ్లిక్ నుండే ఈ స్పందన వస్తున్నది దీన్ని అయినా కానీ వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మేము ఇంతకుముందు గతంలో ఎంపీ ఎలక్షన్ జరిగినప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎలక్షన్ జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ మొత్తం లేదు అనే టైంలో కూడా యాభై ఒక్క ఓటు మెజార్టీ వచ్చింది మా ఎంపీపల్లి నుండి ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లకు వంద ఓట్లు వచ్చినాయి ఈసారి మూడు వందల ఓట్లు మెజార్టీ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్పకుండా మా దగ్గర యువకులు మహిళలు పెద్దలు అందరూ కూడా అందరు కలిసికట్టుగా వర్గాలు లేకుండా మాజీ సర్పంచ్లు వెంకటే బాబు కాని మల్లారెడ్డి గారు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ వంశచంద్రెడ్డి అన్న గెలుపుల భాగస్వాములం అందరం అవుతాం తప్పకుండా పల్లి నుండి లీడ్ ఇస్తాం మాకు ఇన్ఛార్జిగా కేశంపేట జెడ్పీటీసీ గారు విశాలక్క గారు అలాగే మండల ప్రెసిడెంట్ పార్టీ ప్రెసిడెంట్ హరినాథ్ రెడ్డి అన్న గారు కూడా ఇళ్ల మాకు అందుబాటులో ఉండి ఏ టైం అడిగినా ఏది అడిగినా మాకు తప్పకుండా అందుబాటులో ఉండి మాకు సహకరిస్తున్న వారందరూ కూడా ధన్యవాదాలు మా ఊరు తరఫున వారికి కూడా ప్రత్యేక మా ఊరికి వచ్చి ప్రచారం చేసిన విశాలక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు మహిళని అట్లనే ఎంత ఎవరు కొత్తోళ్ళు పాతలు అనకుండా అట్లనే పోయి అక్క ఆకట్టుకొని అందరినీ కూడా మహిళా ఓటర్లను చైతన్య పరచడంలో విశాలక్క చాలా కృషి చేస్తున్నారు మా యొక్క ఎస్బీ పల్లె కాదు కొత్తూరు మండల్ మొత్తం ఇన్ఛార్జ్ ఉన్న కొత్తూరు మండలి కూడా మేము కూడా అక్కంపడి జరుగుతున్నాం ప్రతి విలేజ్లో కూడా మహిళలు బ్రహ్మరథం పడుతున్నారు వారికి అనుగుణంగా అక్క కూడా వాళ్ళని బాగా చైతన్యం చేస్తున్నారు తప్పకుండా మా ఎస్బిపల్లి నుండే కాదు కొత్తూరు మండల్ నుండి చాదనగర్ కాన్సరెన్స్ నుండి వంశానకు భారీ మెజార్టీ ఇచ్చి ఎంపీగా గెలిపించుకుంటాం మా ఎన్నికల ప్రచారంలో భాగంగా వంశాన్న వచ్చినప్పుడు ఇదే ఇక్కడ చెప్పడం జరిగింది సమస్యలు లేని ఎస్బీపల్లిగా తీర్చిదిద్దడం కోసం మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా అని చెప్పేసి మాట జరిగింది తప్పకుండా అవన్నీ నెరవేరుస్తాం అతి కొద్ది కాలంలో నేను ఐదైన సర్పంచ్లో చేయని పనులన్నీ ఒక పదిహేను రోజులు మన ఎమ్మెల్యే గెలిచిన పదిహేను రోజులలో చేసి చూపించినాం అంటే ఒక పదిహేను రోజులలో అంత పని చేయగలిగాం అంటే ఇంకా ఐదైన టైం ఉంటే ఎంత పని చేస్తుంది తప్పకుండా ఇప్పుడు నేను సర్పంచ్గా మాజీ అయినప్పటికీ సర్పంచ్గా మీరే అన్నట్టు ఇప్పుడు జనాలంతా కూడా ఇంకా పనులను అడుగుతా ఉన్నారు తప్పకుండా ఆయన చేస్తూ ఉన్నాం ఇంకా ఐదేళ్ళలో కూడా ఉన్న సమస్యలు కానీ గ్రామానికి అభివృద్ధికి ఇంకేం కానీ కావాలి కానీ శంకరన్న మాకు చాలా పాజిటివ్గా ఉన్నాడు అలాగే ఆయనకు తోడుగా ఎంపీ గారు కూడా ఉంటారు కాబట్టి తప్పకుండా పల్లిని ఉత్తమ గ్రామ పంచాయతీగా మరొక్కసారి తీర్చిదిద్దడానికి మా వంతుగా ప్రయత్నం చేస్తూ ఉంటాం ఆ ప్రయత్నంలో మా మా స్వార్థం అలాగే ఎంపీ అన్నను గెలిపించుకుంటే వంశాన్నను గెలిపించుకుంటే ఇంకా బలమవుతుంది కాబట్టి తప్పకుండా భారీ మెజార్టీని మా చిన్న గ్రామ పంచాయతీ నుండే రెండు మూడు వందల మెజార్టీ ఇవ్వడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం అది చేసి నిరూపిస్తాం జై కాంగ్రెస్ జై